తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. నాడు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ఛాంబర్ ముందు చాలామంది కాంట్రాక్టర్లు మా బిల్లులు ఇస్తలేరు అని చెప్పి సచివాలయంలో ధర్నా చేయడం జరిగింది. అది మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత సచివాలయంలో ఒక మంత్రి ఛాంబర్ ముందు సచివాలయంలోకి పోయి ధర్నా చేయడం అనేది మొట్టమొదటిసారి. మళ్ళా తాజాగా అదే రిపీట్ అయ్యి ఏకంగా ఈరోజు మన ఊరి మనబడి కాంట్రాక్టర్లు మా బిల్లు రావట్లేదని చెప్పి బాజాప్తా ఈరోజు ముఖ్యమంత్రి ఛాంబర్ ముందుకే పోయి నిరసన తెలిపే పరిస్థితి ఈరోజు వచ్చింది. అంటే చూడండి ఇక ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఛాంబర్ ముందు మరి మన ఊరు మనబడి ఆ కాంట్రాక్టర్లు అక్కడ పోయి దాని ముందు ఉన్నారు. దాని ముందు నిరసన తెలిపే పరిస్థితి ఈరోజు వచ్చింది. అని అంటే ఈరోజు మీరు ఫైనాన్స్ మినిస్ట్రీ భట్టి విక్రమార్క గారి ఫెయిల్యూర్సా, లేకుంటే దీని ఫెయిల్యూర్ వచ్చి మన రేవంత్ రెడ్డి గారి ఫెయిల్యూరా? ఎందుకంటే మన ఊరు మనబడి అనే ఆ ప్రోగ్రాము గత ప్రభుత్వం మొదలుపెట్టింది. ఆ శాఖ ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు తన దగ్గర పెట్టుకున్నారు. యాక్చువల్గా మన ఊరు మనబడిలో ఏవైతే పరికరాలు కొన్ని వేల కోట్ల రూపాయల టెండర్, అది నేను గతంలో దీనిపైన ఈడీలో కూడా ఫిర్యాదు చేసిన. ఎందుకంటే ఈ వర్క్ గత ప్రభుత్వం మేఘా కృష్ణారెడ్డికి కేటాయించింది. మేఘా కృష్ణారెడ్డి ఆ వర్క్ చేస్తుండు కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం దానిపైన ఎంక్వైరీ చేస్తలేదు. దాని మీద చర్యలు తీసుకొని కూడా ఎటువంటి చర్యలు ఇప్పటిదాకా ముందుకు పోలేదు. కారణం ఏంటంటే మేఘా కృష్ణారెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చాలా బాగా కావాల్సినోడు. మేఘా కృష్ణారెడ్డిని తీసుకొని వెళ్ళి ఈరోజు ఏకంగా కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ వర్క్ కూడా ఆయనకు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఈ కాంట్రాక్టర్లు ఎవరైతే వచ్చి నిరసన తెలిపినరో, మరి వీళ్ళు మేఘా కృష్ణారెడ్డి దగ్గర సబ్ కాంట్రాక్ట్ తీసుకొని చేసిండ్రా, లేకుంటే డైరెక్ట్ ప్రభుత్వంకెలే మరి వీళ్ళు టెండర్ తీసుకొని చేసిండ్రా, మరి వీళ్ళు అసలు టెండర్ ఎప్పుడు దీన్ని నోటిఫికేషన్ వచ్చింది, ఈ టెండర్ వాళ్ళు వర్క్ ఎంతవరకు చేసిండ్రు అనేది దీనిపైన ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు అసలు ఎన్ని బిల్లులు మన పెండింగ్లో ఉన్నాయి అనేది ముఖ్యమంత్రి గారు దీని మీద ఒక రివ్యూ మీటింగ్ అనేది జరపలేదు. ఈ శాఖనే కాదు, ఆయన విద్యాశాఖలో ఆయన కింద ఉన్నటువంటి సమగ్ర విద్యా మిషన్ కూడా అదే పరిస్థితి ఉన్నది. నేను గతంలో వర్క్ అలాట్మెంట్ అని చెప్పిన వొకేషనల్ వర్క్ అలాట్మెంట్లో కూడా భారీ స్కాములు జరిగినాయని చెప్పిన. ఈరోజు ఇందులో మన ఊరు మన బడిలో కూడా చాలా అక్రమాలు జరిగినాయి. కానీ ప్రభుత్వం మరి ఎందుకు దీనిపైన చర్యలకు పూనుకుంటలేదు? ఈరోజు దీని మీద ఎందుకు ఎంక్వైరీ వేస్తలేదు? ఈరోజు బాజాబ్తా కాంట్రాక్టర్లు వచ్చి ముఖ్యమంత్రి ఛాంబర్ ముందు నిరసన తెలిపే పరిస్థితి వచ్చిందని అంటే ఈరోజు ముఖ్యమంత్రి స్థాయి ఏ విధంగా దిగజారిందని చెప్పేసి మనం అందరం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు వెంటనే నేను ఒకటే నా డిమాండ్ ఏంటంటే వాళ్ళ బిల్లులు న్యాయపరంగా వచ్చేటి వాళ్ళ బిల్లులు ఏ కాంట్రాక్టర్ అయినా వాళ్ళ బిల్లులు కేటాయించాల్సిందే, అది తప్పది. కానీ అసలు మన ఊరు మనబడి అసలు ఏం జరిగింది, మియా కృష్ణారెడ్డి అంటాడు అందులో ఏం చేసిండు, ఆ వర్కుల కేటాయింపు లేది, అవన్నిటి మీద సమగ్రమైన విచారణ ఈరోజు జరపాల్సిన అవసరం ఈరోజు ప్రభుత్వం పైన ఉన్నది. ఎందుకంటే హోంశాఖ ఆయన దగ్గర, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉంది. ఈరోజు విద్యాశాఖ కూడా ఆయన దగ్గరనే ఉన్నది. ఈరోజు విద్యాశాఖలో అనేకమైన అక్రమాలు, ముఖ్యంగా ఈ కేంద్రంలో వచ్చిన నిధులు వివిధ వర్కులకు కేటాయించే వర్కులు, అందులో చాలా అక్రమాలు ఈరోజు జరిగినాయి. కాబట్టి వాటన్నిటిపైన కూడా ఈరోజు విజిలెన్స్ ఎంక్వైరీ అనేది జరగాల్సిన అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తారు, దేని మీద చేస్తారు? ఆయన క్రికెట్ టికెట్లు రాకుంటే దానిపైన విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తాడు. ఆయనకు ఎప్పుడు క్రికెట్ మ్యాచ్ జరిగినా ఒక 2000 టికెట్ రావాలి. 2000 టికెట్ రాలేదనుకో, నీ ప్రతి దాంట్లో లొసుగులు ఉంటాయి కదా, ఆ లొసుగుల పైన ఎట్లయినా ఉన్నాయని నాకు తెలుసు. కాబట్టి విజిలెన్స్ చేసేసి నాకు టికెట్ ఇయ్యరా అని చెప్పి వేస్తే శ్రీనివాసరెడ్డి గారు దాన్ని ఎంక్వైరీ చేసి అందులో మొత్తం లోటుపాట్లన్నీ కనిపెట్టి అవి వేసిండ్రు. మరి వేరే దాని మీద వేయరు. అంటే ప్రజలకు ఎక్కడైతే నష్టపోతుండ్రో అక్కడ వేయరు. కాళేశ్వరం మీద విజిలెన్స్ ఎంక్వైరీ ఉండదు, మిషన్ భగీరథ మీద విజిలెన్స్ ఎంక్వైరీ ఉండదు, మిషన్ కాకతీయ మీద విజిలెన్స్ ఎంక్వైరీ ఉండదు, దేనిపైన కూడా విజిలెన్స్ ఎంక్వైరీ వేయరు. కేవలం క్రికెట్ టికెట్లు వీళ్ళకి ఏమన్నా లాభం వచ్చేటి ఏమన్నా ఆ లాభం రాకుంటే అప్పుడు మాత్రమే విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తారు. ఈరోజు కాంట్రాక్టర్లు అందరు ముందొచ్చిండ్రు. నాకున్న సమాచారం ఏంటంటే ఇది ఒరిజినల్గా మాత్రం మేఘా కృష్ణారెడ్డి అనేటోడు దీని కాంట్రాక్టరు. మరి ఇది సబ్ కాంట్రాక్టర్లా వీరు, లేకుంటే వీళ్ళు కూడా టెండర్లో పాల్గొని వర్కులు తీసుకున్నారా, తీసుకుంటే అసలు అక్కడ పరిస్థితి ఏంది అనేది పూర్తిగా విచారణ చేయాలి. అంతేకాకుండా మేఘా కృష్ణారెడ్డికి ఇచ్చినటువంటి వర్క్ పైన కూడా ఖచ్చితంగా విచారణ చేయాలి. ఈరోజు ముఖ్యమంత్రి ఛాంబర్ ముందు, ఫైనాన్స్ మంత్రుల ఛాంబర్ల ముందు ఈరోజు కాంట్రాక్టర్లు ధర్నాలు చేస్తున్నారని అంటే ఈరోజు మీ పరపతి, మీ కథ ఎంత దిగజారిందనేది మనకందరికీ అర్థమవుతూనే ఉంటుంది. కానీ ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి, దీని మీద ఎంక్వైరీ చేయాలి. కాంట్రాక్టర్లకు న్యాయబద్ధంగా కాంట్రాక్టర్లు నష్టపోయిన కాంట్రాక్టర్లు కూడా వాళ్ళ బిల్లులు వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.